జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
ఓం అస్మద్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఇక ఈరోజు కౌసల్య చాలా దుఃఖిస్తా ఉంది. ఆమె ఏమనుకుంటుంది, ఆ కైకమ్మ తను విషం చిమ్మింది నా కొడుకు మీద, ఆ తను కావాలని చేయాలనుకున్నంతా చేసేసింది. మా ఇలాంటి సుకుమారమైన వాడు, ఆజానుబాహుడు, ఎంతో ప్రజలందరూ మెచ్చుకునేటువంటి మా రాముడిని అడవులు పంపించేసింది. రాముడు అడవులు వెళ్ళాడని చెప్పని లోకం మొత్తం ఏడుస్తున్నారు, దేశం మొత్తం ఏడుస్తున్నారు. అలా అలా చేసింది కైక. తను ఇప్పుడు తను సుఖంగా సంతోషంగా ఆ హ్యాపీగా ఉండదు. ఇప్పుడు తను అనుకున్న పని అయింది కాబట్టి ఇంకా నా కొడుకుని అడవులు పొమ్మని వరం కోరే బదులు భరతుడికి రాజ్యం ఇచ్చి భరతుడి భరతుడికి సేవకుడు సేవకుడిగా ఉండమని కోరినా కూడా నా కొడుకు నా కళ్ళ ముందు ఉండేవాడు సేవ చేసుకుంటూ. కానీ ఆమె అడవుల కలమని కోరింది. అలాంటి రాముడిని నా సీతమ్మ ఎలాంటిది, చిన్న పిల్ల, జనక మహారాజు యొక్క కూతురు, ఆమెకు అడవి అంటే ఏమిటో తెలియదు, జంతువులు అంటే ఏమిటో తెలియదు, అడవిలో ఎలా ఉంటదామా, ఆ జంతువులు చూసి ఆ గడుచుకుంటా ఉంటుంది, ఉలిక్కి పడతా ఉంటది, అలాంటి వాళ్ళని ఆమె అడవి పంపించింది అని చెప్పని కౌసల్య దుఃఖపడతా ఉంటది. ఇంకా ఏమంటే వయసులో ఉన్నారు వాళ్ళు, వయసులో ఉన్న వాళ్ళు అడవుల పాలైపోయారు, ఇక్కడ ఉండి నా మనవన్న మనవరాలను కనీసం నేను పెంచుకునే దాన్ని ఇంత దుర్మార్గానికి ఒడిగట్టింది కైక. లక్ష్మణుడు కూడా పాపం వాళ్ళతో పాటు వెళ్ళాడు. మరి వాళ్ళు అక్కడ ఎన్ని కష్టాలు పడుతున్నారు, నారబట్టలు కట్టుకొని నా పిల్లలు నా కళ్ళ ముందు కనపడుతున్నారు వాళ్ళు. నాకు ఈ పద్నాలుగు సంవత్సరాలు అయిపోయి ఎమ్మటే ఇవాళే నా కళ్ళ ముందుకు వస్తే బాగుండు నా కొడుకు అని నాకు అనిపిస్తా ఉంది. నా కొడుకు వచ్చినప్పుడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఈ దేశం మొత్తం కూడా జెండాలు బాధేసి తోరణాలు కట్టేసి అందరూ పూజలు కూడా స్వాగతం చెప్తారు. అలాంటి రోజు ఈ రోజే అయితే బాగుండు అని ఆమె దుఃఖిస్తా ఉన్నది. దుఃఖిస్తా ఉంటే అప్పుడు ఆ సుమిత్ర వచ్చి దగ్గరికి, అక్క నువ్వు బాధపడబాకు, నువ్వు దుఃఖించబాకు, రాముడేమో సామాన్యుడు కాదు, అతనికి కష్టాలు ఏముండవు, తనకు అన్ని బాగా జరుగుతాయి. ఆ అదేంటి సీతమ్మ ఉన్నది పక్కన, రాజ్యలక్ష్మిని రాజ్యలక్ష్మి ఎంబడి పెట్టుకున్నట్టు సీతమ్మని వెంబడి పెట్టుకెళ్ళాడు కాబట్టి ఆయనకి ఎలాంటి కష్టము రాదు. ఆ లక్ష్మణుడు ఉన్నాడు పక్కన, లక్ష్మణుడు ధనుర్బాణం పెట్టుకుని ముందు నుంచుంటే ఎవ్వరు కూడా ఎదిరించలేరు. లక్ష్మణుడికి అదే ముఖ్యం, వాళ్ళ అన్న సేవ చేసుకోవడం ముఖ్యం. లక్ష్మణుడు ఏ కష్టం రాకుండా చూసుకుంటాడు రాముడిని. ఆ అడవిలో సూర్యభగవానుడు కూడా రాముడి సంగతి తెలుసు కాబట్టి, ఎంత మహానుభావుడో తెలుసు కాబట్టి ఆయన తీక్షణంగా ఎండ కాసి ఇబ్బంది పెట్టడు. రాముడికి సరదాగా ఉండేది ఎండ కాయకుండానే ఉంటాడు. గాలి దేవుడు కూడా రాముడి సంగతి తెలుసు కాబట్టి గాలి కూడా మరి వేడి గాలి వేసుకుండా చల్ల గాలి వేసుకుండా సమానంగా కావాల్సిన లెవెల్లోనే ఆయన గాలి వేస్తాడు. రాముడికి ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటారక్క, నువ్వేం బాధపడద్దు, రాముడు చక్కగా వస్తాడు రాజ్యంలోకి, ఆయన అనుకున్నట్లు అన్ని జరుగుతాయి, మళ్ళీ నీ పాదాలు సేవ చేస్తాడు. ఆయన రాముడికి అందరూ ఊరు వెళ్ళి తీసుకొస్తారు, నీకు మళ్ళీ మనవాళ్ళు మనవాళ్ళు ఇస్తారు, మళ్ళీ వచ్చి రాజ్యపాలన చేస్తారు, నువ్వేమీ బాధపడదాక. పక్క లక్ష్మణుడు ఉన్నాడు, సీతామణి కాబట్టి నువ్వు ఎలాంటి బాధపడద్దు. రాముడు ఏమన్నా సామాన్యుడా, ఎలాంటి వాడు, దేవతలకే దేవుడు, ఆ మానవులకే మానవుడైన దేవతలకే దేవుడు, ఆ అదేంటి యజ్ఞాలకే యజ్ఞం ఆయన, ఆ ఎంతో మంచి వాడు. అలాంటి రాముడికి నువ్వు కష్టం వస్తుంది, నువ్వు బాధపడద్దు. రాముడు ఎక్క ఎక్కడున్నా కూడా సుఖంగా ఉంటాడు, ఎక్కడున్నా మంచిగా ఉంటాడు, నువ్వు ఏడవదక్క అని ఆ సుమిత్ర కౌసల్యని చెప్తా ఉంది. ఇక్కడ ఇట్లా ఉంటది. అక్కడ ఏం జరుగుతుంది రాముడి దగ్గర? ఇంకా రాముడు ఎప్పటిపడి ప్రజలందరూ వెళ్ళిపోతా ఉన్నారు ఏడుచుకుంటూ మొత్తుకుంటూ. ఆయన కొంత దూరం వెళ్ళాక మీరందరూ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే వినట్లా, ఒక్కడు కూడా వినట్లా. మేము వెళ్ళాలంటే ఎలా మీతో పాటు రావాల్సిందే, నువ్వు లేని చోటు మాకు అక్కర్లేదు, నువ్వు ఉన్న చోటు మాకు కావాలని చెప్పి అందరూ వచ్చేస్తున్నారు. అప్పుడు రాముడు అంటాడు, ఆ మీరు ఏం భయపడక్కర్లేదు, భరతుడు కూడా చాలా మంచివాడు, భరతుడు కూడా రాజ్య పరిపాలన బాగా చేస్తాడు, ఆయన కూడా చిన్న నాకన్నా చిన్నవాడైనా కూడా ఎంతో జ్ఞానంలో పెద్దవాడు, తనకి ఎంతో జ్ఞానం ఉంది, మిమ్మల్ని ఎవరిని కష్టాలు పెడతారు అనుకున్నారో ఎవరిని కష్టాలు పెట్టడు, రాజ్యపాలన మంచిగా చేస్తాడు, ప్రజలందరినీ మంచిగా చూసుకుంటాడు, కాబట్టి మీరు ఏమి బాధపడద్దు, మీరు వెళ్ళిపోండి, అయోధ్యలోకి వెళ్ళిపోండి, ఎవరు రావద్దు, ఎందుకు మీరు కష్టాలు పడతాం వెళ్ళిపోండి అంటే కాదు మేము వెళ్ళమంటే వెళ్ళము అని చెప్పంటారు వాళ్ళు. సరే అప్పుడు మీ బ్రాహ్మణులు కూడా వచ్చారు, కొంతమంది బ్రాహ్మణులు దీంట్లో. వాళ్ళందరూ అంటారు, రామా మాకు అక్కడ యజ్ఞాలు యాగాలు దేవుడు అవ్వలేదు, లేకపోతే మేము సమిధులు అన్ని తీసుకొని వచ్చాము, నువ్వున్న చోట మేము యజ్ఞాలు యాగాలు చేస్తాము, నువ్వు లేకపోతే మాకు ఆ యజ్ఞం మీద ధ్యాస కూడా ఉండదు, మాకు నువ్వు ఉంటేనే మాకు మాకు ఇది, లేకపోతే రాజ్యాలు ఎవరు కూడా ఉండరు, ఉండలేము మేము, నీతో పాటు రావాల్సిందే అని చెప్పి వాళ్ళు కూడా అంటారు. సరే అప్పుడు రాముడు రథం దిగి వీళ్ళకు నడుచుకుంటూ వస్తున్నాడు. రథం దిగుతూ వెళ్తాడు, మన మాటలు అంతపాటు అయోధ్య వచ్చేస్తాడు రాముడు అని సంతోషపడాలి, కానీ ఆయన అయోధ్య కాడ నడిచిపోతా ఉన్నాడు, వాళ్ళతో పాటు కలిసి నడిచిపోతా ఉన్నాడు. సాయంత్రం పొద్దుగుకేసరికి తమసా నది కాడికి వచ్చారు. ఆ తమసా నది దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు సుమంత్రుడు చెప్తాడు, గుర్రాలకి కొంచెం మేత వేసి కొంచెం మంచి ప్లేస్ లో కట్టేసేయాలంటే సుమంత్రుడు ఆ గుర్రాలు తీసుకుని ఒక చెట్టుకి ఒక ప్లేస్ మంచి ప్లేస్ చూసి అక్కడ అడవిలో అక్కడ కట్టేసి వాటికి మంచి మేత వేస్తాడు సుమంత్రుడు. ఇక అప్పుడు రాముడు సంధ్యావందనం చేసుకుని సాయంత్రం సంధ్యా ఆ సమతా తమసా నదిలో స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని ఆ ఉంటాడు. వీళ్ళందరూ ఆహారానికి అయ్యి అని తీసుకొస్తారు. ఈ రోజు నాకేమో ఆహారం సహించదు, నేనేమి ఆహారం తీసుకోను, ఈ రోజు మాత్రం మంచి మంచినీళ్ళు తాగి పడుకుంటా నేను, ఈ రోజు నాకేమొద్దు అని అంటాడు రాముడు. సరే అని చెప్పి వీళ్ళందరూ పడుకోవడానికి వాళ్ళకి ఆకులు, సీతారాముల కింద పడుకోవడానికి ఆకులన్నీ పేర్చారు, ఇట్లా మాకు కొంచెం మెత్తకొనడానికి ఆకులన్నీ పేర్చారు. ఆ అప్పుడు రాముడు అంటాడు సీతమ్మతోటి లక్ష్మణుడితోటి, అరణ్యవాసం మొదలుపెట్టిన తర్వాత మరి మొదటి రాత్రి ఇదే అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత దాని మీద పడుకుంటారు, సీతారాములు పడుకుంటారు. లక్ష్మణుడును ఆ రథసారథి సుమంత్రుడు, ఆ సుమంత్రుడు మాత్రం మేలుకొని ఉండి వీళ్ళ కాపలా కాస్తుంటారు. మిగతా ప్రజలందరూ కూడా ఎక్కడ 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 దొరుకుతారు, ఏ చెట్ల కింద వాడి కింద వీటి కింద పడుకొని వాళ్ళు దొరుకుతూ ఉంటారు. ఒక సగం రీతి కాడ రాముడు లేచి చూసి, అమ్మ ఈ ప్రజలందరూ నా కోసం ఎంత బాధపడుతున్నారు, వాళ్ళకి నేల మీద కింద చెట్ల కింద పడుకోవాల్సిన గడ్డిలో పడుకోవాల్సిన అవసరం ఏంటి, వాళ్ళకి చక్కగా ఇంట్లో మంచంలో పడుకోవాల్సిన వాళ్ళు నా కోసం ఎక్కడ పడుకున్నారు, వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, వీళ్ళని ఏదో ఒక రకంగా పంపించేసేయాలి వెనక్కి అని చెప్పి అనుకొని అప్పుడు ఏమంటాడు సుమంత్రుడు, రథం తయారు చేయి, రథం ఏర్పాటు చేయి, మనం వెళ్దాము అని చెప్పాడు. వాళ్ళందరూ నిద్రపోతా ఉన్నారు. ఆ రథం ఎక్కి వీళ్ళు బయలుదేరుతారు. ఎట్లా వెళ్ళారు మరి రథం గుర్తులు కనపడతాయి కదా, గుర్తులు పెట్టుకుని వస్తారు వచ్చేస్తారు. ఆ ఏ గుర్రాల రథాల గుర్తులు కనపడతాయి కదా, గుర్తులు పెట్టుకుని వచ్చేస్తారని చెప్పి వీళ్ళ మోసం చేయడం కాదు, వాళ్ళ మంచి కోసం ఇలా చేయాలి తప్పదు అని చెప్పి రాముడు అంటాడు సుమంత్రుతోటి, ఉత్తరం వైపుగా ఇల్లు మొదలక వెళ్ళిన తర్వాత దారి తెలవకుండా కనపడకుండా ఇంకో వైపు నుంచి మనం అడుగు వెళ్ళిపోదాము, అప్పుడు వాళ్ళు ఉత్తరం వైపు అయోధ్యకి వెళ్ళిపోయారని వాళ్ళు అనుకుంటారు, అప్పుడు అయోధ్యకి వెళ్తారు, మన కోసం వాళ్ళు కష్టపడకూడదు ఆ అని చెప్పని చెప్తాడు సుమంత్రుడి. అప్పుడు సుమంత్రుడు సర్లే అని చెప్పి ఉత్తరం వైపుకి రథాన్ని కొంతలక తీసుకెళ్లి మళ్ళీ గుర్తుపట్టలేకుండా గుర్తులు పడకుండా ఉండే ప్లేస్ నుంచి అడవులోకి దారి తిప్పేస్తాడు.
ఇక వీళ్ళు తెలంగాణ లేచాడు. లేచితే ఓ రాముడేటి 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 అని అనుకుంటారు. అనుకొని రాముడు మాయమైపోయాడు, మనమేమో ముద్దుగా పోయాము, అసలు మనం కూడా నిద్రపోకుండా ఉండకపోయేది, మనకు మధ్యలో పోయేసరికి రాముడు వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి వీళ్ళు కూడా తమసా నదిని దాటారు. దాటిన తర్వాత అక్కడ గుర్రం గుర్తులు ఎక్కడ కనపడుతుంది? ఉత్తరం వైపు కనపడుతుంది. ఆ ఉత్తరం వైపు ఆ గుర్తులు కనపడి వెళ్తారు. కొందరికి వెళ్ళాక ఈ గుర్తు కనపడలా, ఆ గుర్తులు కనపడలేదు, ఎడిపోయారు ఎడిపోయారు ఆ అని చెప్పి అనుకుని సరే అయోధ్యకి వెళ్ళిపోయారు. మరి ఏమైపోయారు తర్వాత మనకి సరే అయోధ్యలోకి వచ్చారు వీళ్ళందరూ వచ్చారు. అందరూ అయోధ్యలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో బాబు కాదు వాళ్ళకి రాముడు లేక ఇంట్లో వదలట్లా, ఆ బయటే రోడ్ల మీద రోడ్ల మీద ఉండి అటు ఇటు తిరుగుతూ రోధిస్తూ దుఃఖిస్తూ ఉంటారు రాముడు వెళ్ళాడని చెప్పని. జై శ్రీమన్నారాయణ.
సరే.